ఏ ప్రభుత్వానికైనా శాశ్వత ప్రతిపక్షంగా ఉండాలి, ఏ ప్రజలకైనా శాశ్వత మిత్రపక్షంగా ఉండాలి. కానీ రాధాకృష్ణ అన్న, ఇది పొరపాటు ఏంటంటే టీవీ ఇంటర్వ్యూ మొదలు పెట్టేటప్పుడు వాడు తెలియలే పాపం, ఇంకా టీవీ ఆన్ అయిందని ఎవరో లైక్ మైండెడ్ పీపుల్ మాకు అందించారు. అవి అతను మీ డీటెయిల్ వినలా, ఎన్టీఆర్ని వాడు వాడు ఎంతో అయిపోయింది వాడిది. ఈయన అందించడం పక్కన మనం ఆ పడుసు తీసేసి, ఆరోగ్యశ్రీ పడుసు తీసేసి పార్టీ బయటలో మార్చేసి మనం అందరూ అవి ఖర్చు పెట్టేసి పబ్లిసిటీకి అని ఒక మీడియా ప్రతినిధి ఒక ముఖ్యమంత్రికి సలహా ఇస్తున్నాడు సార్. ఇక ఆంధ్రజ్యోతి పేపర్ గురించి, రాధాకృష్ణ గురించి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? ఏబిఎన్ గురించి ఏమీ ఎక్స్పెక్ట్ చేయం. ఎందుకంటే మా కమ్మ దురద అలాంటిది, నేను కమ్మోనలే, మా దురద అలాంటిది. ఇప్పుడు శివాజీ ఏం చెప్పాడంటే, మరి నిజంగా నాకు ఈ రోజు వరకు రవిప్రకాష్ కులం నాకు తెలియదు, నిజంగా నాకు తెలియదు. ఇతనంటూ శివాజీ అంటాం, నేను కమ్మాని, మా రవిప్రకాష్ కమ్మోడు, మా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అన్న కమ్మోడు, మేము ముగ్గురు కలిసాం, జగన్ తాట తీస్తాం. అదేంటయ్యా రవిప్రకాష్కి ఏం కోపం అంటే, రవిప్రకాష్కి జగన్ ఒకప్పుడు గొడవ అయిందంట, అది అది మనసులో పెట్టుకున్నాడంట రవిప్రకాష్. పెట్టుకొని వీడంతూ చూస్తా ఎలక్షన్ టైంలో అని చెప్పి రవిప్రకాష్ కక్ష పెట్టుకొని ఇప్పుడు జగన్ని అన్పాపులర్ చేయడానికి ఈ ప్లాన్ చేశాడంట. ఈయన అడ్డం పెట్టుకొని, శివాజీ అడ్డం పెట్టుకొని. నీకేంటయ్యా అంటే, అతను ఇందా చెప్పా కదా, రవిప్రకాష్ గారికి ఏం అవసరమో అవన్నీ నేను సప్లై చేస్తున్నాను, రవిప్రకాష్ నాకు అవసరమైన సహాయం ఆయన చేస్తున్నాడు. నేను నమ్మటలా మనస్ఫూర్తిగా టీవీ నేనంటే నాకు అభిమానం, రవిప్రకాష్ అంటే ఇంకా అభిమానం. ఇంత దిగజారిపోతాడు రవిప్రకాష్ నేను అనుకోను, చచ్చినా అనుకోను. చెప్పాడు. ఇంకా టీవీలో అదంటే కులం అంటే గాడిద అంటారు కదా టీవీని, అది జనాలకి చెప్పడానికన్నా రవిప్రకాష్ క్యారెక్టర్ వేరే ఉంది అని ఒక శివాజీ లాంటి వాడు మాట్లాడుతున్నాడంటే ఎంతమంది చెప్పారు నాకు. నేను మొన్నటిదాకా నేను నమ్మలా. ఎప్పుడైతే ఇతని రెండో వర్షం చూసిన తర్వాత క్లిప్పింగ్స్, ఏ చంద్రబాబునైతే పొగిడాడో అదే చంద్రబాబుని తిడుతున్నాడంటే డెఫినెట్గా అదే నోటితో రవిప్రకాష్ పొగిడుంటాడు, అదే నోటితో రవిప్రకాష్ తిట్టే ఉంటాడు, డౌటే లేదు. మెంటల్లీ హ్యాండిక్యాప్డ్, డౌటే లేదు. మీకు ఎగ్జాంపుల్ మీకు చూపించావు. ఒక అతను నోటిలోంచి పొరపాటు కూడా చంద్రబాబు తిట్టకూడదు. అంత అభిమానంతో కదా చంద్రబాబు దగ్గరికి వెళ్ళాడు. చంద్రబాబు కూడా పొగిడే కదా పాపం. మన శివాజీ గారు ఏదో ఏదో గరుడ ఆపరేషన్ గరుడ చెప్పి స్వయంగా ఇంత గెలుపుగా చేశారు. అంత ప్రేమగా ఉన్న చంద్రబాబు నువ్వు ఘోరంగా తిట్టావంటే రవిప్రకాష్ ఎందుకు తిట్టావు? డెఫినెట్గా తిడతావు. ఇది మీ మీడియాకి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు దీన్ని శోధించండి. ఇలాంటి వాడు మీడియా ముందుకు వస్తే మీరు క్వశ్చన్ చేయండి, ఎందుకు నీకు ఈ డబల్ టంగు? నేను డబల్ టంగుతో మాడా అనుకోండి, ఈరోజు జగన్ పొగిడి రేపు జగన్ తిట్టా అనుకోండి, మీరు నన్ను నిలదీయచ్చు, నా చొక్కా పట్టుకోవచ్చు. ఇంతలోనైనా వన్ డే మ్యాటర్లో ఇన్ని స్వరాలు మారుతాయా శివాజీవి? ఇతను పొగట్టం తిట్టం, పొగట్టం తిట్టం, ఏం ఆశించి కులం పిచ్చా చెప్పు ఓపెన్గా, డబ్బు తీసుకున్నావా చెప్పు ఓపెన్గా. ఈ క్లిప్పింగ్ ఉండబట్టి మా మీడియా, మన ఆంధ్ర తెలంగాణ మీడియా చాలా గొప్పది కాబట్టి అందులో చాలామంది సహృదయులు ఉన్నారు, నిజంగా సొసైటీని ప్రేమించే మీడియా ఉంది కాబట్టి ఇవన్నీ మనకు అందినాయండి. లేకపోతే అందవుగా. మీడియా కూడా శివాజీ లాంటిది అయితే అందవు. మీడియాలో నాకు తెలిసి almost ninety nine point point five percent చాలా గొప్ప మీడియా ఉంది. ఎందుకంటే నేనే ఎగ్జాంపుల్ దానికి. నేను ఫస్ట్ చాలా పేద కుటుంబం నుంచి వచ్చి సినిమా ఇండస్ట్రీకి వస్తే నాకెవ్వరు సినిమా ఇండస్ట్రీ లేకపోతే నా గురించి గొప్పగా రాసింది మీడియానే. అవునా, పోసాని ఇంత బాగా చదువుకున్నాడా, ఇంత తెలివిగలవాడా అని పేపర్ చూసి నన్ను పిలిచిన వాళ్ళు ఉన్నారు, సినిమా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ రోజు వరకు కూడా. ఎందుకంటే నేను ఒళ్ళు దగ్గర పెట్టుకుంటా కాబట్టి, మీడియా అన్నా మనుషులన్నా నా గౌరవం కాబట్టి మనుషులు నేను ఎప్పుడు ప్రేమిస్తా. కులం నెక్స్ట్, ఎప్పుడు అవసరం అప్పుడు అది. అంతేకాని రాజకీయాల కులం వాడాలి అని శివాజీ నుంచి ఎవరు నేర్చుకోవద్దు. అయిపోయింది. ఇది శివాజీ గురించి నిన్న ఆ పెద్ద మనిషి మాట్లాడాడు కాబట్టి ఇవన్నీ మీకు చెప్పడం జరిగింది. ఇందులో నిజ నిజాలని నేను స్వయంగా రవిప్రకాష్ దగ్గర వెళ్ళి నేను ఇంకా రవిప్రకాష్ గారు చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. శివాజీ గారు మాట్లాడిన మాటలు, శివాజీ గారు ఫ్రెండ్స్ మనం చెప్పిన మాటలు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.